Karimnagar Alphores Gen Next school ప్రథమ వార్షికోత్సవాన్ని సమ్మోహనం పేరుతో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చీఫ్ బాస్ నరేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా చిన్నారులు చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలను ఆహుతులను అలరించాయి, ఆలోచింపజేశాయి. నేటి పోటీ ప్రపంచంలో పోటీని ధీటుగా ఎదుర్కొని ముందుకు వెళ్లే తమ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు మంచి విద్యను అందించే దిశగా ముందుకు సాగుతున్నామన్నారు నరేందర్ రెడ్డి. ఇందుకోసం తమ పాఠశాలలో కేవలం విద్య మాత్రమే కాకుండా మా విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించేలా శిక్షణనిస్తున్నామన్నారు. ఇలాంటి కార్యక్రమాలు పరీక్షల ముందు విద్యార్థులకు కాసింత రిలాక్స్ని ఇస్తాయని, రాబోయే పరీక్షల్లో మా రికార్డులు మేమే బ్రేక్ చేసుకొని మెరుగైన ఫలితాలతో మరిన్ని రికార్డులను క్రియేట్ చేస్తామన్నారు. ఆల్ ఫోర్స్ అంటేనే క్రమశిక్షణ, నాణ్యమైన విద్యకు మారుపేరని, తమ విద్యార్థులు అన్ని రంగాలలో రాణించాలని ఆకాంక్షించారు.
మరి ఇక్కడ పిల్లలు almost all 5th class to 10th class ఇక్కడ చదువుతున్నారు. డే అండ్ హాస్టల్ క్యాంపస్ ఇది. ఇప్పటి వరకు మరి ఏడాది అంతా కూడా వాళ్ళు ఎన్నో కార్యక్రమాల్లో, యాక్టివిటీస్లో పాలు పంచుకొని చాలా చక్కగా చేశారు. ఈరోజు మరి పేరెంట్స్ ముందు ఎగ్జిబిట్ చేయడానికి చిన్నారులకి ఒక చక్కటి అవకాశం. మరి సింగింగ్, డాన్సింగ్, అట్లాగే మరి వాళ్ళు ఇయర్ లాంగ్ చేసిన సైన్స్ ఫేర్ యాక్టివిటీస్, తర్వాత essay writing competition prizes, elocution prizes, sports, games ఇవన్నీ కూడా చేస్తూ పిల్లలని యాన్యువల్ ఎగ్జామ్స్కు ముందు మరి ఒక టెన్షన్ ఫ్రీ చేయడానికి ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. మరి అందరికీ కూడా తెలిసిందే అల్ఫోర్స్ విద్యా సంస్థలు ఏ రకంగా మరి తెలంగాణలో మరి ఒక క్రమశిక్షణకి మారుపేరుగా, చక్కటి నాణ్యమైన విద్యకి మారుపేరుగా అల్ఫోర్స్ విద్యా సంస్థలు తెలంగాణ రాష్ట్రంలో ముందుకు దూసుకొని వెళ్తుంది. మరి ఇప్పుడు రాయబోయే అన్ని పరీక్షల్లో కూడా నో డౌట్ ఎట్ ఆల్ 2023 మన ఫలితాలను మనమే బీట్ చేస్తూ 2024లో మరి మెరుగైన ఫలితాలు సాధిస్తామని చెప్పుకుంటూ, మరి స్కూలింగ్ అంటే ఓన్లీ మార్కులు చదువు అనేది కాకుండా పిల్లలకి ఒక ఆల్రౌండ్ డెవలప్మెంట్ దిశగా మేము అడుగులు వేస్తున్నాము. అందులో భాగంగానే ఇలాంటి activities year long almost all ఒక 5 to 6 programmes parents అందరినీ కూడా పిలిచి చేస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో ఇంకా మరి ఈ వరల్డ్ కాంపిటీషన్ని మనం ఫేస్ చేయడానికి ఇంకా మనం ఏ రకంగా అకాడమిక్ కరికులంని తర్వాత మిగతా దాన్ని మార్చాలి అన్న దిశగా మనం నిరంతరం రీసెర్చ్ చేస్తూ మంచి స్కూలింగ్ దిశగా ముందుకు వెళ్తున్నాం.